Vijay musical dance academy Uday Kumar ఆధ్వర్యంలో జూన్ 2వ తేదీన ఎస్పీ బాలసుబ్రమణ్యం, సంగీత దర్శకుడు ఇళయరాజా జన్మదిన వేడుకలను టౌన్ హాల్లో నిర్వహిస్తున్నామని 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను 25 కళా సంఘాల కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా విజయ్ కుమార్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నారాయణ బాబు, ఎన్వి రమణయ్య బాబు, కోదండపాణి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు, మీడియా సోదరులకు నమస్కారాలు. 25 కళా సంఘాలు ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజల్లో తీసుకెళ్ళి ఈరోజు కళాకారులకు ఎంతో సహకారం చేస్తున్న మీడియా సోదరులకు మరొకసారి ధన్యవాదాలు చేస్తూ, నెల్లూరు కళలకి నిలయం. ఎక్కడికి వెళ్ళినా కూడా నెల్లూరుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడి నుంచి అనేక మంది గాయకులయ్యారు, డైరెక్టర్లు అయ్యారు, హీరోలు అయ్యారు. అలాంటి దాంట్లో మన నెల్లూరులో గొప్పగా చెప్పుకునే వ్యక్తి నృత్య గురువులు విజయ్ గారు, విజయ్ కుమార్ గారు. వారు 20 సంవత్సరాల నుంచి తన వృత్తినే నమ్ముకొని సుమారు 200 మంది పిల్లలతో భరతనాట్యం, వెస్టర్ను, సాంగు, సంగీతము అన్నీ నేర్పిస్తూ తను ఒక గురువుగా ఒక పేరు తెచ్చుకుంది విజయ్ కుమార్ గారు. వారు ప్రతి సంవత్సరం కూడా మర్చిపోకుండా మనకి నెల్లూరు గర్వంగా చెప్పుకునే వ్యక్తి, దేశ దేశాల్లో నెల్లూరు పేరు తెచ్చిన వ్యక్తి గౌరవనీయులు పద్మభూషణ్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు, అలాగే ఇళయరాజా గారు. వీరిద్దరి పేరు మీద వారి జన్మదిన సందర్భంగా రేపు 2వ తారీఖు టౌన్ హాల్లో ప్రోగ్రాం చేస్తారు. వారి దగ్గర ఉన్న చిన్నారులు, పిల్లలు, నాట్యం నేర్చుకున్న వాళ్ళు అందరూ కలిసి ఆ ప్రోగ్రాం చేస్తూ వారి జన్మదినాన వారికి అర్పితం చేస్తున్నారు. దీంట్లో నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎంతో సహకారం అందిస్తుంది, 20 కళాశాఖ సహకారం అందిస్తుంది. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా విజయ్ కుమార్ గారు చేసే ప్రోగ్రామ్ని తప్పకుండా రేపు 2వ తేదీ టౌన్ హాల్లో వచ్చి దాన్ని ప్రోత్సహించాలని కోరుకుంటాను. ఒక విధంగా మనం చెప్పుకోవాలంటే విజయ్ కుమార్ మొదటి నుంచి కూడా తన సిస్టమ్ ఒకటండి. ఇప్పుడు చాలామంది తన వృత్తిని ఆపేసి పక్కన ఏం చేస్తున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు కాకుండా విజయ్ కుమారు తన వృత్తే తన దేవాలయం. తన పిల్లలకి ఈరోజు ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి, ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి. తను ఒక నెల్లూరు జిల్లాలో ఒక గుర్తింపుగా విజయ్ డాన్స్ అకాడమీ ఎంతో పేరుగాంచింది. కాబట్టి వారు చేసిన కార్యక్రమం అంతా కూడా ప్రోత్సహిస్తూ తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా చదువు కావాలి జీవితానికి, చదువుతో పాటు వాళ్ళకి ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కావాలంటే కళలు, ఒక బాడీలో ఉండే అవయవాలన్నీ కదిలించేదే ఒక నాట్యం. దానివల్ల వాళ్ళకి ఆరోగ్యం ఉంటుంది, ప్లస్ వాళ్ళు చురుగ్గా ఉంటారు సమాజంలో. కాబట్టి తల్లిదండ్రులు చదువుతో పాటు కళ కూడా ప్రోత్సహించి విజయ్ కుమార్ లాంటి మంచి నృత్య గురువు దగ్గర నేర్చుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తూ రేపు 2వ తేదీ తప్పకుండా అందరూ రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మనకు సీనియర్ నృత్య గురువు రమణయ్య గారు, అలాగే మన dance master association secretary Narayana Babu గారు, అలాగే కోదండపాణి గారు చాలా సీనియరు, సరేనా. మా అసోసియేషన్ కానీ మా 20 క్లాస్ ఎప్పుడు కూడా సపోర్ట్ కూడా తెర వెనుకుండి ఎప్పుడు కూడా జాగ్రత్తలు చెప్తూ కానీ మాకు ఫోన్ చేసి ఇలా ఇలా చేయటం చెప్పి చెప్తున్నాడు. మంచి అతను కూడా ఒక నృత్య గురువు కోదండపాణి గారు, మిగతా వాళ్ళందరూ శిష్యులందరూ ఉన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందిస్తూ విజయ్ కుమార్ని ప్రోత్సహించాలని చెప్పి కోరుకుంటూ సెలవు చేస్తున్నాను.
నా పేరు కోదండపాణి, నెల్లూరు జిల్లా డాన్స్ మాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్. సంగీతం, గానం కళాకారులకు ప్రాణం. నిజంగా మాకు మా కళకు ముఖ్యమైన పాత్ర ఆ సంగీతం అయితే, ఆ సంగీతానికి సంబంధించి ఆ గానం కూడా. ఇద్దరు మంచి అంటే చెప్పుకోదగినటువంటి మంచి ప్లేయర్స్. ఒకరు మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఒకరు మంచి సింగరు. సో అటువంటి వారిని గుర్తుపెట్టుకొని అంటే ప్రతి సంవత్సరం చేసుకునే ఒక కార్యక్రమాన్ని విజయ్ డ్యాన్స్ అకాడమీ ప్రవేశపెడుతుంది. దీనికి గాను మా వంతు మేము డాన్స్ మాస్టర్ అసోసియేషన్ తరఫున మేము పాల్గొని దీన్ని విజయవంతం చేస్తాం.
నెల్లూరు జిల్లా కళాకారులకి, కళాభిమానులకి, కళా పోషకులకి అందరికీ నా నమస్కారాలు. నేను బి విజయ్ కుమార్, నేను సంగీత నృత్య గురువుని, Vijay musical dance academy Nellore మాది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. తారీఖున టౌన్ హాల్లో సాయంత్రం 4 గంటలకి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ డాక్టర్ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మరియు పద్మవిభూషణ్ ప్రముఖ సంగీత నృత్య దర్శకులు మాస్ట్రో ఇళయరాజా గారు, వీరి ఇరువురి జన్మదిన వేడుకలు టౌన్ హాల్ నందు 2వ తేదీ సాయంత్రం 4 గంటలకి నిర్వహిస్తున్నాము. కాబట్టి కళాకారులు, కళాభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మనం చేస్తాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.